రాష్ట్రంలో పూర్తిగా ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కావడం ఇది రెండవసారి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు నెలల కిందట నెట్వర్క్ హాస్పిటల్స్కి ఒక్క రూపాయి కూడా వాళ్ళకు నిధులు కేటాయించక వాళ్ళకు ఒక్క రూపాయి బిల్లులు ఇవ్వకపోవడంతో అప్పుడు చేశారు. ఈరోజు రెండవసారి పూర్తి స్థాయిలో ఆరోగ్యశ్రీ సేవలన్నీ కూడాను అన్ని నెట్వర్క్ హాస్పిటల్స్లో అంతా కూడాను పూర్తి స్థాయిలో బంద్ చేయడం జరిగింది. ఇది పేద మధ్యతరగతి యొక్క ప్రజలకి పెనుభారంలా మారింది. ఆరోగ్యశ్రీ అనేటువంటిది ఒక ఆసరాతో పేదోడు మధ్యతరగతోడు ఏదైనా చిన్న వచ్చినా కూడాను రాజశేఖర రెడ్డి గారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేసుకుంటూ ఆరోగ్యశ్రీలో సేవలు చేయించుకునేవాళ్ళు. ఈరోజు చంద్రబాబు పాపం వల్ల, చంద్రబాబు చేసినటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి పని వల్ల ఈరోజు రాష్ట్రంలో పేదోళ్ళందరూ కూడాను అయ్యో కుర్రో ముర్రో అనేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లాలో ఇరవై ఎనిమిది, తూర్పుగోదావరి జిల్లా ముప్పై ఒక్క హాస్పిటల్స్, గుంటూరులో ఇరవై ఆరు, కాకినాడ ఇరవై ఆరు, కర్నూలు ముప్పై, నంద్యాల ఇరవై మూడు, పల్నాడు ముప్పై ఐదు, వైఎస్ఆర్ జిల్లాలో ఇరవై ఎనిమిది, పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై ఆరు, విశాఖపట్నంలో జిల్లాలో అరవై మూడు, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పది, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో పది. ఇవన్నీ కూడాను పూర్తి స్థాయిలో తమ యొక్క సేవలు ఆరోగ్యశ్రీ యొక్క ట్రస్ట్ ద్వారా నిలిపివేయడం జరిగింది. అంతేనా, ఈ యొక్క ప్రభుత్వం మొత్తం మూడు వేల కోట్లకు పైగా బకాయిలు పడింది. ఒక్కో ఆసుపత్రి ఆన్ అండ్ యావరేజ్గా రెండు నుంచి ఐదు కోట్ల రూపాయల వరకు అప్పుల్లో మునిగిపోయాయి. ఈ పరిస్థితుల్లోనే ఇక మేము సేవలు చేయలేము, మా వల్ల కాదు, ఈ యొక్క మెడిసిన్స్ దగ్గర నుంచి అదేవిధంగా ఎక్విప్మెంట్స్ వరకు మేము చేయలేము, తెచ్చుకోలేమని చెప్పి బంద్ ప్రకటించాయి. గతంలో కూడా మనం గమనించాము, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదో సంవత్సరంలో తన గద్దె దిగిపోతూ ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ఏడు వందల కోట్ల బకాయిలు చెల్లించడం కాకుండా ప్రతి క్వార్టర్లీ కూడాను ఆ బిల్లులు సకాలంలో చెల్లించడం వల్ల మధ్య అదేవిధంగా పేద తరగతి సంబంధించినటువంటి వాళ్ళు సంతోషంగా ఆరోగ్యం అనేటువంటిది కాపాడుకుంటూ ఆరోగ్యశ్రీ ద్వారా చేసుకునేవాళ్ళు. తర్వాత ఇంకోటి చూస్తే తన బావమరిది హిందూపురం ఎమ్మెల్యే ఉన్నారు కదా, లోకేష్ గారి యొక్క మామ, ఆ యొక్క ఆయన ఆ సంబంధించినటువంటి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో సైతం కూడా చంద్రబాబు బిల్లులు పెండింగ్ పెడితే ఆ బిల్లులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెల్లించారు. దాన్ని అదే కాకుండా ఐదు లక్షల లోపు ఉండేటువంటి వార్షిక ఆదాయం ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ పథకంలోకి తెచ్చి వాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి కూడాను భరోసా కల్పించింది జగన్ సర్కార్. సో ఈ విధంగా వైద్యుల ఖర్చుల పరిమితులు వచ్చేసి ఇరవై ఐదు లక్షలకు పెంచి వెయ్యి యాభై తొమ్మిది ప్రొసీజర్లను మూడు వేల రెండు వందల యాభై ఏడుకి పెంచింది. ఇప్పుడు మళ్ళీ కూటమి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్లక్ష్యం చేసి అస్తవ్యస్తం చేసి ఆ పెండింగ్ ఆ బిల్లులన్నీ కూడా పేరుకుంటూ పోయి ఈరోజు మూడు వేల కోట్లకు పోయింది. ఏ విధంగా మధ్యతరగతోడు, ఏ విధంగా పేదోడు పాపం ఆరోగ్యాన్ని కాపాడుకుంటాడు? వాళ్ళకు రోగాలు వస్తే ఏ విధంగా ఖర్చు చేసుకుంటాడు? ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించక ఆ యొక్క పిల్లలు స్కూళ్ళల్లో యొక్క ఫీజులు కట్టలేక కాలేజీల్లో తర్వాత ఈ యొక్క ఇది జరగడం చాలా దుర్మార్గం, ఇది అన్యాయం. చంద్రబాబు, నీ యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఎప్పుడైతే గద్దెనెక్కుతారని ఒక మాట అన్నావు, ఏమన్నావు? పూర్తిగా ఆరోగ్యశ్రీ బీమా విధానంలో అమలు చేస్తాని అంటే అప్పటి నుంచి ఒక బీజం వేసేసి పేదవాడికి ఆరోగ్యం అందకుండా చేసేసి స్లో స్లోగా వాళ్ళకి బిల్లులు ఇవ్వకుండా ఇదంతా కూడాను ఆ యొక్క ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా నిర్మూలన చేయడానికి, నిర్వీర్యం చేయడానికి ఒక పథకం ప్రకారం చేస్తూ ఉన్నారు. ఇది పేదోడికి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఈ యొక్క బిల్లులు ఇమ్మీడియట్గా రిలీజ్ చేసేసి ఆరోగ్యశ్రీని కాపాడాలి, తద్వారా ప్రేజ పేద ప్రజల యొక్క మధ్యతరగతి యొక్క ఆరోగ్యం కాపాడాలనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.